Hi friends, welcome to my channel. బాబీ విషయంలో జాను చేస్తున్న కుట్ర తెలుసుకుని స్వరాయని కన్న తల్లి అంటూ బాబీ దగ్గర నిజాన్ని బయట పెట్టేసిన అభి అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ అయితే రోషిని ఫోటో పట్టుకుని బాధపడుతూ ఉండగా అది చూసిన అభి అయితే ఇక ఫోటో చూసి షాక్ అవుతాడు. ఏంటి బాబాయ్, ఏంటి అసలు ఏం చేస్తున్నావు అంటూ అడుగుతూ ఉండగా, నా కన్న తల్లి ఎలాగో ఇంట్లో లేదు, కనీసం ఆ ఫోటో చూసుకునైనా ఆనందపడదామని అంటూ ఇక బాబీ అనంగానే ఆ మాటకి అభి అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇదేంటి బాబాయ్కి ఏదో ఫోటో చూపించి ఏదో నోటుకొచ్చిన అబద్ధం చెప్తే మర్చిపోతాడని నేను అనుకుంటే ఇలా జరిగిందేంటి, బాబాయ్ ఎప్పటికీ మర్చిపోడా అంటూ ఇక తన మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. మరొక వైపు జాను అయితే వనమాలిని కలుస్తుంది. వనమాలి, స్వర ఎక్కడుంటుందో ఇప్పటికైనా తెలిసిందా? ముందు అది ఎక్కడుంటుందో తెలిస్తే తప్ప నాకు పట్టిన పీడ విరగడవదు. ఆ బాబీగాడు వెళ్ళిపోవాలి అంటే ముందు ఆ స్వర ఎక్కడుందో తెలుసుకోవాలి. ఆ స్వర ఎక్కడుందో తెలిస్తేనే బాబీ పీడ నాకు పూర్తిగా విరగడవుతుంది అంటూ ఇక అంటూ ఉంటుంది జాను అయితే. అదేంటమ్మా, బాబీ పీడ విరగడవ్వాలి అంటే మీరు ఇంత తాపత్రయపడవలసిన అవసరం ఏముంది? బాబీ ఎలాగో మెడిసిన్ వాడుతున్నాడు కదా, ఆ డాక్టర్ ద్వారా మీకు అనుకూలంగా ఆ మెడిసిన్ మార్పించండి. అప్పుడు మెల్లిమెల్లిగా బాబీ ఆరోగ్యం పాడై బాబీ మీకు శాశ్వతంగా దూరం అయిపోతాడు కదా. బాబీ గనుక బతుకుండి స్వరా దగ్గరికి వెళ్ళిపోతే ఒకవేళ బాబీని వదిలి ఉండలేక అభి సార్ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కదా. ఇలా గనుక చేస్తే బాబీ లేనందుకు స్వరాకి దగ్గర అవరు, మిమ్మల్ని వదిలి వెళ్ళరు. ఎందుకంటే మీకు ఎలాగో బిడ్డ పుడుతున్నాడు కాబట్టి ఇక పోయిన బాబీలో ఆ బిడ్డని చూసుకుంటూ మీ బిడ్డని ప్రేమగా పెంచుతారు అంటూ ఇక వనమాల అయితే సలహా ఇస్తుంది. ఇక ఆ సలహా విన్న జాను అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. నాకు ఇదే మంచి అవకాశం, మంచి సలహా ఇచ్చావు. ఇప్పటి వరకు పిచ్చిదానిలా నేను ఏదో ఆలోచించాను, బాబీని స్వరాని ఒకటి చెయ్యాలి అనుకున్నాను. నువ్వు చెప్పింది కూడా నిజమే కదా. బాబీ స్వర దగ్గరికి వెళ్తే బాబీని వదిలి ఉండలేక అభి కూడా స్వర దగ్గరికి వెళ్ళిపోయే అవకాశం చాలా ఉంది. అలా జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టే చెయ్యాలి. నేను ఈరోజే ఆ డాక్టర్ని కలుస్తాను. ఆ డాక్టర్ని కలిసి బాబీ విషయంలో నాకు సహాయం చేస్తే అతను ఊహించినంత ఇస్తానని చెప్తాను. అప్పుడు ఖచ్చితంగా నాకు సహాయం చేసి తీరుతాడు అంటూ ఇక జాను అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు బాగా ఆలోచించారమ్మా అంటూ ఇక వనమాలైతే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరొక వైపు ఇక బాబీ అయితే అభిని అడుగుతూ ఉంటాడు, అబ్బాయి నాకు అమ్మని ఇంటికి తీసుకొచ్చుకోవాలని ఉంది, అమ్మని నేను చూశాను అబ్బాయి, నాకు అమ్మ కావాలి అంటూ ఇక బాబీ అనంగానే ఆ మాటకి ఇక అభి అయితే షాకే చూస్తూ ఉంటాడు. నీకు చెప్పాను కదా మీ అమ్మ గురించి, నువ్వు ఇలా అడుగుతూ ఉంటే నేను ఏం చేస్తాను అంటూ ఇక అంటూ ఉంటాడు అభి అయితే. లేదబ్బాయి, నిజంగానే నాకు కన్న తల్లి ప్రేమేంటో తెలియదు, నువ్వు ఆ ప్రేమ ఏంటో తెలియకుండానే పెంచావు, కాదనడం లేదు, నన్ను ఎంతో అపురూపంగా పెంచావు, కానీ ఈరోజు మాత్రం నేను నా కన్న తల్లి ప్రేమని పొందాలి అనుకుంటున్నాను, నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వు అబ్బాయి అంటూ ఇక చెప్పంగానే అభి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఏమీ మాట్లాడకుండా మౌనంగా కిందకి వెళ్ళిపోవడంతో ఇంతలో ఇక బాబీ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎందుకు ఇలా జరుగుతుంది, ఏమైంది అంటూ ఆలోచిస్తూ ఉండంగానే ఇంతలో ఇక జాను అయితే ఇంటికి వస్తుంది. ఇక బాబీని చూసి ఇక మీదట నీ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది, నీ చాప్టర్ ఇక ముగిసిపోతున్నట్టే అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అభి అయితే ఇక కంపెనీ పని మీద బయటికి వెళ్తున్నానని చెప్పడంతో ఇక సరే అంటూ చెప్తూ ఉంటుంది జాను అయితే. ఇక అభి అయితే కంపెనీ పని మీద బయటికి అయితే వెళ్తాడు. ఇంతలో ఇక డాక్టర్ని అయితే పిలిపిస్తుంది జాను. ఇక డాక్టర్ని పిలిపించి, నేను చెప్పినట్టు మీరు చేస్తే మీరు ఊహించని దానికన్నా ఎక్కువ ఇస్తాను అంటూ ఇక చెప్పంగానే మీరు చెప్పినట్ట ఏం చెయ్యాలి అంటూ ఇక డాక్టర్ అయితే అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు, ఆ బాబీ నార్మల్ అవడానికి మీ దగ్గర మెడిసిన్ వాడుతున్నారు కదా, ఆ మెడిసిన్ మీరు మెల్లిమెల్లిగా సో పాయిజన్ మెడిసిన్ ఇవ్వాలి, మెల్లిమెల్లిగా బాబీ జీవితం అంతమైపోవాలి, బాబీ ఎప్పటికీ కూడా కోలుకోకూడదు, మెల్లిగా దూరం అయిపోవాలి అనంగానే, మేడం ఏంటి మేడం మీరు అనేది, మీ కొడుకు అయ్యుండి అలా ఎలా చెయ్యాలి అనుకుంటున్నారు అంటూ డాక్టర్ అయితే అడుగుతూ ఉంటాడు. నా కొడుక నా కొడుకైతే అలా ఎందుకు చేస్తాను, వాడు నాకు అడ్డు, వాడి గురించే నా జీవితం ఎటు కాకుండా అయిపోతుంది, అందుకని మీరు నేను చెప్పినట్టు చెయ్యండి, మీకు కోటి రూపాయలు ఇస్తాను అంటూ అనంగానే ఇక కోటి రూపాయలకి ఆశపడి డాక్టర్ అయితే ఇక బాబీ విషయంలో మెడిసిన్ ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. ఇంతలో ఇక అభి అయితే కంపెనీ ఫైల్ మర్చిపోవడంతో వెనక్కి వచ్చి ఇక వీళ్ళిద్దరు మాటలు అయితే వినేస్తాడు. ఇక వీళ్ళిద్దరు మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అభి అయితే. అంటే ఇంత దారుణంగా ఆలోచిస్తుందా జాను? బాబీ విషయంలో ఇంత కఠినంగా ప్రవర్తిస్తుందా? బాబీని చంపాలని చూస్తుందా? అసలు ఎందుకు ఇలా చేస్తుంది? ఇంత దుర్మార్గంగా ఎలా ఆలోచించగలిగింది? ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఊరుకునేదే లేదు. నేను ఇన్ని రోజులు తప్పు చేశాను. బాబాయ్ అంత అలా అడుగుతుంటే తన కన్న తల్లి గురించి కూడా చెప్పలేకపోయాను. ఇక నేను ఆ తప్పుని సరిదిద్దుకుంటాను. బాబాయ్కి తన కన్న తల్లి దగ్గరే సేఫ్టీ, తన కన్న తల్లి అయితేనే వాడిని ప్రేమగా చూసుకుంటుంది అంటూ ఇక అభి అయితే నిర్ణయించుకుంటాడు. ఇక బాబీ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళి, బాబీ నువ్వు నీ కన్న తల్లి గురించి బాధపడడం చూసి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నీ కన్న తల్లి ఎవరో నిజం చెప్పేయాలి అనుకుంటున్నాను. నిన్నిప్పుడు అక్కడికే తీసుకువెళ్తున్నాను అంటూ ఇక అభి అనంగానే, అదేంటి అబ్బాయి, నా కన్న తల్లి ఎవరో ఫోటో చూపించావు కదా, వాళ్ళ ఇల్లు నాకు కూడా తెలుసు, మనం వెళ్దాము అంటూ ఇక అనంగానే, లేదు నీ కన్న తల్లి ఆవిడ కాదు, ఏదో నా స్వార్థం కొద్దీ నీ దగ్గర అబద్ధం చెప్పాను. నీ కన్న తల్లి ఎవరో కాదు, మీ అమ్మాయి మేడం స్వర అంటూ చెప్పంగానే ఇక బాబీ అయితే ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటాడు. ఏంటబ్బాయి నువ్వు అనేది, నా కన్న తల్లి అమ్మాయి మేడమా? అమ్మాయి మేడం నా కన్న తల్లా అంటూ ఇక బాబీ అయితే అడుగుతూ ఉండగా, అవును ఇన్ని రోజులు మూర్ఖంగా నిజ నిజాలు తెలుసుకోలేక ఇలా చేశాను, ఇప్పుడు నిజ నిజాలేంటో తెలుసుకున్నాను, అందుకని నీకు ఈరోజు నిజం చెప్పేశాను, ఇప్పుడు నీ కన్న తల్లి దగ్గరికే తీసుకువెళ్తాను, వెళ్దాం పద అంటూ ఇక అభి అనంగానే బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నా కన్న తల్లి అమ్మాయి మేడం అని తెలియక తనని అనరాని మాటలన్నీ అన్నాను, తనని ఎంతగానో బాధ పెట్టాను, ఇక మీదట ఎప్పుడూ కూడా అమ్మాయి మేడంని బాధ పెట్టను, నా కన్న తల్లిని బాధ పెట్టను అంటూ ఇక అంటూ ఉండంగానే ఇంతలో ఇక అభి అయితే బాబీ బాధను చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇన్ని రోజులు నిన్ను ఎంతగానో బాధపడేలా చేశాను, ఇక మీదట ఎప్పుడూ కూడా నిన్ను అంతలా బాధ పెట్టను అంటూ ఇక చెప్పంగానే ఇంతలో ఇక స్వర దగ్గరికి తీసుకువెళ్ళడానికి బాబీని అభి అయితే తీసుకుని వెళ్తాడు. ఇక ఇద్దరూ కూడా స్వర దగ్గరికి వెళ్ళేసరికి ఇంతలో స్వర అయితే ఇద్దరిని చూసి ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటుంది. ఇక బాబీని చూసి ఆనందంతో బాబీ అని పిలవంగానే ఇక బాబీ కూడా ఎంతో ఆనందంగా స్వరానైతే కౌగిలించుకుంటాడు. అమ్మా, ఇన్ని రోజులు నువ్వే నా తల్లివని తెలుసుకోలేక మూర్ఖంగా ప్రవర్తించానమ్మా. ఇంకెప్పుడు కూడా నిన్ను దూరం చేసుకోనమ్మా. నీకు ఎప్పటికీ కూడా ఎలాంటి బాధ కలగనివ్వను. నీకు నేను నానమ్మా, నేను ఎప్పటికీ కూడా నిన్ను వదులుకోనమ్మా. ఇన్ని రోజులు నేను తప్పు చేశాను, ఇక మీదట తప్పు జరగకుండా చూసుకుంటాను అంటూ ఇక బాబీ అయితే స్వరాకి దగ్గరవుతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.